చేసిన వార్త ఎక్కడన్నా వచ్చిందని చూడండి, ఈనాడులో కానీ జ్యోతిలో కానీ ఆ నాలుగు మీడియాలో కానీ.
సా- సాక్షిలో తప్ప. వాళ్ళ రాదు కదా.
Then ఏమర్థం అవుతుంది మనకి?
ఉమ్.
ఆంధ్రప్రదేశ్లో ఒక దాన్ని ఏమంటారంటే థర్డ్ జస్టిస్ అని ఒకటి ఉందన్నమాట. అంటే ప్ర పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఈ రెండింటి నుంచి మనం న్యాయం కోరుకుంటాం.
ఉమ్.
చట్టము, చట్ట ప్రకారం విచారణ, విచారణ తర్వాత శిక్ష. కానీ ఇక్కడ కేసు పెట్టేది, విచారించేది, జడ్జిమెంట్ ఇచ్చేది, శిక్షించేది, ఈ నాలుగు కూడా ఇంకొక వర్గం ఉంది. ఇదే థర్డ్ గవర్నమెంట్ అనమాట, థర్డ్ జ్యుడిషియరీ. ఇది మనకి భారత రాజ్యాంగం ప్రకారం మూడు వ్యవస్థలు ఉన్నాయి: కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ. నాలుగో వ్యవస్థ కింద మీడియా అంటారు. ఇప్పుడు ఈ మీడియా చచ్చిపోయింది ఇక్కడ ఆంధ్రాలో. ప్రస్తుతం ఈ నాలుగో వ్యవస్థ ఏంటంటే గోబెల్స్ వ్యవస్థ. కేవలం తప్పుడు ప్రచారాలు, మేము మీరెలా ఆలోచించాలో డిసైడ్ చేస్తాం. ఇది నాజీ నియంత హిట్లర్ ఇక్కడ పుట్టినట్టుంది. నాజీ నియంత హిట్లర్ ఆలోచనలకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ మీడియా పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా పనిచేస్తుంది. చదువుకున్న మూర్ఖుల్ని తయారు చేస్తుంది, చదువుకున్న సొంటల్ని తయారు చేస్తుంది, చదువుకున్న నీచుల్ని తయారు చేస్తుంది. ఈ నీచులందరూ చేసే పని ఏంటంటే కళ్ళ ఎదురుగుండా ఒకటి కనబడుతుంటే దాని వెనకాల వక్రీకరణతో కూడినటువంటి ఒక వాదోపవాదాల్ని తెర మీదకి తీసుకొచ్చి